Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ అయితే చేయండి. అదేవిధంగా మీ యొక్క పెంపుడు జంతువులు మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. రెండు నిమిషాల వీడియో, రెండు ఫొటోస్ పంపించినట్లయితే మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే తప్పనిసరిగా అప్లోడ్ అయితే చేస్తాం. ఇది వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ ఏలూరు దగ్గర అండి. ఏలూరు దగ్గర విజయరాయి మండలం అండి. విలేజ్ వచ్చి ఏలూరు దగ్గర విజయరాయి. బెదర్ దగ్గర కన్నెపెట్టలు, అదేవిధంగా జాతి పెట్టెలు అయితే బల్క్గా సేల్కి అయితే ఉన్నాయి. మినిమం ఒక డెబ్బై పెట్టెలు అయితే సేల్కి అయితే ఉన్నాయని చెప్పారు. ఇవి బెదర్ బల్క్గా అయితే ఎవరైనా ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా కానీ బల్క్గా అయితే ఇవ్వాలనే ఉద్దేశంతో అయితే మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. మనమే వెళ్ళి ఈ వీడియో తీయాల్సి ఉంటుంది అని మన కొన్ని కారణాల వల్ల నేను వీడియోకి అయితే తీయడానికి పోలేదు, కొంచెం దూరంగా ఉంది కాబట్టి. అదేవిధంగా బెదర్ దగ్గర డెబ్బై పెట్టెలు ఎవరైనా ఒకళ్ళే తీసుకుంటే కొంచెం రీజనబుల్ ధరకు అనేది ఇస్తానని అయితే చెప్పడం జరిగింది. లేదా పది పది పెట్టెల కాడకైతే ఒక్కొక్క పెట్ట ధర వచ్చి మనకి రెండు వేల రూపాయలుగా అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. కన్నె పెట్టెలు ఉన్నాయి, ఆల్రెడీ ఎక్స్ పెట్టిన పెట్టెలు కూడా ఉన్నాయని ఆయన చెప్పారు. మొత్తం డబుల్ బాడీలకు సంబంధించినవి అయితే చాలా ఉన్నాయని చెప్పారు. మీరు దాన్ని గమనించి ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు బెదర్కి కాల్ చేసినట్లయితే మీకు ఇంకేమైనా వాటి గురించి ఇన్ఫర్మేషన్ కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ క్లారిటీ అయితే ఇస్తారు. బెదర్ నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి చూసి అతను కాల్ చేసినట్లయితే ఇంకా వాటి గురించి, బ్రీడ్స్ గురించి, ఇంకేమైనా ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్, ట్రాన్స్పోర్ట్ గురించి బెదర్ని అడిగితే కన్ఫామ్గా మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది.